అదంతా కోట గోడలు, చిన్న గుడారాలు వేసుకొని
దొరికింది. ఇంకా రూపాయి దొరికింది.
వజ్రాలు దొరికే వరకు మేము వెళ్ళము అన్నట్టుగా గట్టిగా. హాయ్ ఫ్రెండ్స్, ఇదే మనకు కొల్లూరులోని పంతులు గారి పొలానికి ఇంకా పోలేదు, కొద్ది దూరంలో ఉంది అది. ఇది పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతం అన్నమాట మొత్తము. ఇక్కడ చూడండి ఎట్లాంటి స్టోన్స్ దొరుకుతున్నాయంటే స్మూత్గా అసలు ఎలా ఉన్నాయంటే షైనీ షైనీగా అంత బాగున్నాయి. ఇంకా చూద్దాం. వజ్రం అయితే నిన్న ఒకరికి దొరికిందంట. మొన్న కూడా ఒకరు నాకు సబ్స్క్రైబర్ పెట్టారని చెప్పాను కదా, ఇది ఇక్కడే దొరికింది. ఇంకా ఎన్ని దొరుకుతాయో చూద్దాం. అడ్వెంచర్ చేసి ఇక్కడికి వచ్చాం ఫ్రెండ్స్, ఎంతో కష్టపడి ఇక్కడికి వచ్చాము. చూడండి అసలు ఆ కొండ ప్రాంతం అదంతా కోట గోడలాగా చూడండి ఎట్లా ఉందో. వెనకాల కోట ఉందంట, అక్కడ ఆ కోట ఉంది. ఇదంతా చూడండి చెట్లన్నీ మునిగిపోయి, అంటే నీళ్లు ఎంత ఎత్తున వచ్చున్నాయి చూడండి, అంత ఎత్తుగా, అంటే చెట్టు మునిగిపోయేంత ఎత్తుగా వాటర్ ఇక్కడ ఉన్నింది. అదంతా తగ్గిపోయి పదకొండు సంవత్సరాల తర్వాత ఇదే మొదటిసారి బయటపడింది. అందుకే ఇక్కడైతే జనాలు ఇప్పుడు పోటెత్తారు. అంటే ఇంతకుముందు వెతకలేదు కదా, నీళ్ళల్లో ఉన్నింది కాబట్టి వెతకలేకపోయారు. ఇప్పుడు బయటపడింది. ఇంకా చూడండి వెతుకుతూ ఉన్నారు. దొరికిన వాళ్ళకు దొరికిన వజ్రాలు అలా తీసుకుని వెళ్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఇక్కడైతే వజ్రాలు దొరుకుతున్నాయి. రండి మనం కూడా ఒక ట్రైల్ వేద్దాము, ఏమైనా దొరుకుతాయేమో చూద్దాం ఫ్రెండ్స్. రంగురాళ్ళు అయితే మస్తుగా దొరుకుతున్నాయి. రంగురాయి, రంగురాళ్ళు అంటారు, టోపాజు అంటారు కదా, పుష్యరాగం ఆ టైప్ అన్నమాట ఇవి. ఇంకా చూద్దాం. ఎండ మాత్రం కళ్ళు తిరిగిపోతున్నాయి, అదిరిపోతున్నాయి. చూస్తూ ఉంటే ఎంత ఆహ్లాదకరంగా ఉందంటే వాతావరణం, ఎండలో కూడా అనిపించడం లేదు. వెతికి చూద్దాం, మనకు ఒక వజ్రమైనా చిన్నది దొరుకుతుందేమో అని చూద్దాం ఫ్రెండ్స్. రండి. అసలు
ఆ ఇసుకలాగా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అదే పంతులు గారి పొలం. పంతులు గారి పొలం అంటున్నాం కదా, ఆ కొల్లూరులో ఒక పెద్ద ఆసామి ఉండేవారు పంతులు గారు. ఆయనకి ఎన్నో వందల ఎకరాల భూమి ఉండేది, పొలం. ఆ పొలంలోనే ఆయన అదృష్టం కోహినూరు వజ్రం అనేది బయటపడింది.
తినడం, ఇక్కడే ఉండడం. ఒక పదిహేను ఇరవై రోజులైతే వీళ్ళు కదలటం లే, వజ్రాలు దొరికే వరకు మేము వెళ్ళము అన్నట్టుగా గట్టిగా ఇక్కడే ఉంటున్నారు. కానీ వాళ్ళ కష్టం కూడా తక్కువ కాదు ఫ్రెండ్స్. ఎంతో కష్టపడి పాపం ఎండకి వానకి, వర్షం పడినా ఇంకా తడవాల్సిందే ఇక్కడ. ఎండ అయితే ఇంకా చెప్పుకోలేము. చూడండి గుడారాలు చూడండి, అటు సైడు అక్కడ అటు సైడ్ అక్కడక్కడ చిన్న చిన్న గుడారాలు వేసుకొని ఉన్నారు. అంటే రంగురాళ్ళు ఇవి, తేనె రాళ్ళు.
అక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా మనకు పంతులు గారి పొలమే. ఇక్కడ దూరంగా చూడండి ఎంతమంది ఇక్కడ వజ్రాల వేట చేస్తున్నారు. వజ్రాల కోసం ఎంతో మంది అండి వచ్చేసి ఇక్కడ వెతుకుతూ ఉన్నారు. కానీ నేనైతే నా వీడియోస్లో వాళ్ళని ఎవరిని పెట్టలేదు, ఎందుకంటే వాళ్ళు దాక్కుంటున్నారు, వద్దు తీయొద్దు అని అబ్జెక్షన్ పెట్టారు. అందుకనేసి వద్దు అనుకున్నామండి. ఎందుకంటే నాకంటే ముందు ఇక్కడ చాలా మంది యూట్యూబర్స్ వీడియోస్ తీశారంట. వాళ్ళ మంది వాళ్ళ వల్ల కొంతమంది నష్టపోయాం మేము అని తిట్టుకుంటూ ఉన్నారండి. అంటే ఎవరికి తెలియకుండా వస్తున్నాము, మీ వల్ల అందరికీ తెలుస్తుంది అనేసి చెప్తున్నారు. ఎవరైతే ఇష్టపడతారో వీడియోలో కనిపించడానికి వాళ్ళని మాత్రమే తీస్తున్నాము, మిగతా వాళ్ళని ఎవరిని నేనైతే తీయలేదు ఫ్రెండ్స్. అసలు అటువైపు వెళ్ళనే లేదు నేను. చూడండి గుంతలు ఎట్లా ఉన్నాయి, ఎంత లోతుగా తీసేస్తున్నారో. ఒక చోట అయితే ఫ్రెండ్స్ ఒక బంగారు ఆ డబ్బా లాంటిదండి, అంటే పాత రోజుల్లో దాచిపెట్టుకుంటారు కదా నగలు అవి, అలాంటిది దొరికింది అనేసి తెలిసిందండి. అందుకనేసి నేను ఎవరికి దగ్గరికి వెళ్ళలేదు ఫ్రెండ్స్. వీటిల్లోనే పెద్ద గుంతంటండి, నాకు అక్కడ వాళ్ళు చెప్పారు, చాలా లోతులో తీశారంట. పెద్ద గుంతలో ఒక పెట్టె, దాంట్లో బంగారం కొంచెం, నాణ్యాలు, వజ్రాలు అవి ఉన్నాయంట. ఇక్కడ చూడండి మొత్తం సీప్స్ మొత్తం ఎట్టున్నాయో.
ఇక్కడైతే ఎక్కడ చూసినా ఆల్చిప్పలు, ముత్తెపు సీపు అవి ఎక్కువగా ఉన్నాయి.
ఈ ప్రదేశంలోనే అండి, ఈ చుట్టుపక్కల ఉన్నందు కదా ఇసుకలాగా ప్రాంతము, ఇక్కడే ఎన్నో ప్రీషియస్ డైమండ్స్ మనకు దొరికాయి. గోల్కొండ డైమండ్స్ అనేసి ఫేమస్ గా ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఈ ప్రాంతాల్లో దొరికినటివే ఫ్రెండ్. ఎంత అదృష్టమో కదా, అలాంటి ఈ ప్రాంతంలో నేను నడుస్తూ ఉన్నాను. ఎన్నో కోట్ల విలువ చేసి అసలు విలువ కట్టలేని diamond కోహినూరు, అలాంటి diamond ఇక్కడ దొరికింది. అంతేకాకుండా ఎన్నో కోట్ల అసలు విలువకి అసలు మనకు ఊహకు కూడా అందని అలాంటి డైమండ్స్ ఇక్కడ దొరికాయి. ఇప్పుడు కూడా దొరుకుతూ ఉన్నాయి. ఇప్పుడు చాలా మందికి అయితే దొరికాయి ఫ్రెండ్స్. నా సబ్స్క్రైబర్ ఒకరు ఇక్కడ నాకు కనిపించారండి, వాళ్ళని అడిగి ఇక్కడ విషయాలు తెలుసుకుందాం.
వజ్రాలు దొరికాయా ఇక్కడ?
ఏమో దొరికే వాళ్ళకి దొరుకుతా ఉన్నాయి.
నిన్న దొరికిందా?
నిన్న ఒక అబ్బాయి దొరికింది మేడం.
నిన్న మొన్న దొరికింది, మొన్న దొరికింది.
నిన్న ఒక అబ్బాయి దొరికింది. ఒక ఫోర్ క్యారెట్స్ ఫోర్ క్యారెట్స్ వచ్చింది.
మొహం కనిపి ఆహా
బాగుంది. చూసాను, నేను కూడా చూసాను, నాకు చూపించాను అబ్బాయి. బాగుంది, బాగుంది.
బాగుంది. అంటే నాలుగు లక్షలు అమ్మేశాడా?
ఇంకా అమ్మాయి మోసి పోయి పోయినట్టు ఏమ్మ దీనికి ఖర్చుల కోసము వరకు మాది బళ్ళారి.
బళ్ళారి,
బళ్ళారి. నేను బళ్ళారి తెచ్చాను.
మాది నెల్లూరు, కో కోవూరు.
నెల్లూరు, నెల్లూరు నుంచి వచ్చారు, కోవూరు.
నేను ఇక్కడ చెప్పాను నేను అంతే అంతే.
<laughs> అంతేలేండి, ఒకరికొకరు తోడు. సరే చూద్దాం ఇంకా ఎవరెవరికి దొరికిందో.
ఇక్కడ మాత్రం వాస్తవంగా వజ్రాలు అయితే చాలా దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. నాకైతే వాట్సాప్లో కూడా చాలా మంది పెడుతూ ఉన్నారు. ఈ కొల్లూరులో దొరికిన వజ్రాలు చాలా అయితే ఉన్నాయి. ఒక వంద మందిలో ఖచ్చితంగా ఒక ఆరేడు మందికి అయితే దొరుకుతూ ఉన్నాయి ఇంతకుముందు అయితే. ఇప్పుడు కొద్దిగా లైట్గా తగ్గాయి, అంటే ఇద్దరు ముగ్గురు దాకా వచ్చింది. అవి కూడా తర్వాత కనిపిస్తాయిలే.
ఇక్కడ చూసారా?
అంటే జల్లెడ పట్టేస్తున్నారు చూడండి, ఎక్కడ చూసినా సరే తవ్వేసి జల్లెళ్లతో బాగా జల్లెడ పట్టేస్తున్నారు. నీళ్లు తెచ్చుకొని అక్కడే కడిగేసి అలా చేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి ఈ గుంతలు చూడండి ఎలా ఉన్నాయో. ప్రతి చోట కూడా ఇలా ఎంతో గుంతలు, అసలు కళ్ళు ఆద మరిస్తే ఆ గుంటల్లో పడిపోతాం మనం, అలా ఉంది ఫ్రెండ్స్. కానీ ఇక్కడ వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా వజ్రాన్ని తీసుకునే వెళ్తున్నారు. ఒక ఇరవై రోజులు అట్లా ఇక్కడే ఉంటున్నారు. వెళ్ళేసి మళ్ళీ మళ్ళీ వచ్చేసి ఆ వెతకడం మొదలు పెడుతున్నారు. నేను కూడా నా అదృష్టాన్ని పరీక్షించుకుంటాను, చూద్దాం నాకు ఎలాంటి వజ్రం దొరుకుతుందో. చూడండి, ఏదో సన్నటిది దొరికింది ఫ్రెండ్స్. ఎలా ఉందో చూడండి, వజ్రం లాగే మెరిసిపోతుంది కదా. చూద్దాం ఇంకా. కానీ ఇక్కడ ఎక్కువగా వైట్ డైమండ్స్ కంటే కొంచెం బ్రౌనిష్ గా ఉండే డైమండ్స్ ఎక్కువగా దొరుకుతున్నాయి ఫ్రెండ్స్.
రౌండ్ గుండ్రంగా
అవును, చాలా గుండ్రం గుండ్రంగా భలే ఉన్నాయి.
డిఫరెంట్ డిఫరెంట్ ఆకారాలలో పెద్దవి.
అవును,
ఈ కలర్లలో ఎక్కువ శాతంగా ఎక్కువ కలర్ కలర్లలో
బా భలే ఉందబ్బా ఇదే.
అట్లా చూస్తే ఇది మళ్ళీ ఇది వైట్ ఇట్లాంటివి కొంచెం
ఇది ఇది ఏ ఊరు కిందకి వస్తుంది అన్న?
పులిచింత ఊరు పులిచింత.
పులిచింతల. ఏది ఇది కాదు కదా, ఇంకా ఉంది, ఇంకా దూరం ఉంది కదా పులిచింతల ప్రాజెక్టు.
ఇంకా ముందర.
ఇంకా నేను వెతుకుతూ ఉన్నాను ఫ్రెండ్, ఇంకా అటువైపు వెళ్ళి చూద్దామనేసి. చూడండి, ఇక్కడ ఒక సపరేట్ ఇంకో గుడారం కనిపిస్తుంది కదా, అక్కడ ఉన్నారు జనాలు, అక్కడక్కడ ఉన్నారు. లేడీస్ కూడా చాలా మంది వచ్చున్నారు ఫ్రెండ్. కానీ మనం జంకుతున్నాం కొద్దిగా వీడియోస్ తీయాలంటే వాళ్ళని, ఎందుకంటే వద్దు అన్నప్పుడు మనం అసలు వాళ్ళని చూపించకూడదు. అందుకే నేను వేరే వైపున, వాళ్ళు అటు సైడ్ ఉంటే నేను వేరే వైపున వెళ్ళేసి తీస్తూ ఉన్నాను. చూడండి, అంతా కొద్ది కొద్దిగా ఇక్కడంతా తవ్వేస్తున్నారు. మా తర్వాత కూడా నాకు చాలా మంది ఇక్కడ దొరికిన వజ్రాలు పెట్టారు. వాటిలో ఒక వజ్రం మీకు చూపిద్దామనేసి పెడుతున్నాను. చూడండి, సన్నది, చాలా వన్ క్యారెట్ అంతేనండి, చాలా స్మాల్ diamond. అయితే వివిఎస్ క్వాలిటీ అంటే మంచి క్వాలిటీ గల diamond ఫ్రెండ్ ఇది. ఇలా ఉంటే మంచి క్వాలిటీ, వైట్లో. అలా కాకుండా బ్రౌనిష్ కలర్లో ఉంటే అది వివిఎస్ క్వాలిటీ కాదు, థర్డ్ టైప్ అన్నమాట. ఇది చూడండి, అసలు ఈ diamond అయితే ఎంత బాగుంది ఫ్రెండ్స్, నాకైతే బాగా నచ్చేసింది. ఇంకా నేను వెతుకుతూ ఉన్నాను ఇంకేమన్నా వజ్రాలు దొరుకుతాయి. చూడండి స్టో, ఇది పుష్యరాగం. ఇలాంటివి ఎక్కువగా దొరుకుతున్నాయి ఇక్కడ. పుష్యరాగాలు చెప్పాను కదా, టోపాజ్ అనేసి, అలాంటివి ఎక్కువగా దొరుకుతున్నాయి చూడండి. దీంట్లో చిన్న రూబీ కూడా దొరికిందండి, ఎర్ర కొంచెం స్మాల్ రూబీ స్టోన్ కూడా ఒకటి అయితే నాకు దొరికింది. చూడండి ఎలా ఉందో. ఇది రూ తేనె రంగు రాళ్ళు అయితే చెప్పనవసరం లేదు ఫ్రెండ్స్, ఎక్కడ చూసినా మన కృష్ణానదిలో దొరికే వెంటనే చూస్తూనే మనం చెప్పేసే ఇది కృష్ణానదిలో దొరికింది అనేసి. అంటే kolluru అనే కాదు, ఆ కృష్ణానది పరివాహక ప్రాంతాల్లో మొత్తం మనకు ఇలాంటి స్టోన్స్ ఎక్కువగా దొరుకుతాయి. ఇవన్నీ కూడా మనకు జ్యువెలరీ వాళ్ళు ఎవరెవరైనా కొనేవాళ్ళైతే ఇంకా మంచిది. నాకైతే ఇంకా తగలలేదు ఫ్రెండ్స్ వీళ్ళు, నేను అందుకే ఎత్తి పెట్టుకున్నాను. ఇలాంటి స్టోన్స్ నా దగ్గర నాకు చాలా ఉన్నాయి. అవన్నీ కూడా ఉంగరాలు అవి ఏమన్నా నేను జ్యువెలరీ చేయించుకునేటప్పుడు వాటిలో యూజ్ చేసుకుందాము అనేసి పెట్టుకున్నాను. చూడండి ఎలా ఉన్నాయో ఇక్కడంతా స్టోన్స్ అన్నీ. ఇక్కడ చూస్తే రాళ్ళన్నీ వజ్రాలే అనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎట్లా ఉన్నాయి అసలు. ఇదైతే టోపాజ్, కనక పుష్యరాగం అంటారు కదా అదే. ఇంకా చూద్దాము ఏమేమి ఉన్నాయి, వెతుకుతూ ఉన్నాను. ఏమైనా కనిపిస్తే దేవుడి దయ వల్ల ఒక్క వజ్రమైనా దొరకాలి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయో. ఇక్కడ ఏందో చూడండి ఫ్రెండ్స్, ఈ స్టోను, వావ్, అన్ని పుష్యరాగాలు ఎక్కువగా ఉన్నాయి. మా జయపాల్కైతే ఇక్కడ వజ్రాల్లాగే ఉన్నాయంట అన్ని రాళ్ళు ఫ్రెండ్స్. అన్నిటిని చూస్తూ ఉంటే అసలు తీసేసుకోవాలి అనిపిస్తుందంట.
ఇన్ని రాళ్ళను చూస్తుంటే ఏది నిజమైన వజ్రమో ఏది కాదో ఎవరికి అర్థం. చూసిన దానిలో ఇది వజ్రం అనిపిస్తుంది ఫస్ట్. అది కాదని తెలిసిన తర్వాత ఏది చూసినా కానీ ఇది వజ్రం కాదులే, నిజంగా వజ్రం చూసినా కూడా ఇది అయ్యి ఉండదులే అనుకొని వదిలేస్తారు చాలా మంది.
జాగ్రత్త తెలిసిన వాళ్ళే జాగ్రత్త పెట్టుకుంటారు. అది కాదులే అంటారు.
అట్లే అనిపిస్తుంది ఎన్నో చూసినప్పుడల్లా ఇది.
అది కాదులే అనగానే అటు ఇసిరేస్తారు కదా, ఏడపడదా చూస్తారు. మన రెండు అడుగులు మూడు అడుగులు మేము వచ్చి
ఎందుకంటే ఏది చూసినా కానీ వజ్రం లాగే అనిపిస్తుంది, కానీ అది మళ్ళా కాదు. అట్లానే అన్ని తీసుకెళ్ళాలి.
ఇప్పుడు సపోజ్ ఈ రాయిని చూసి నేను ఈ కలర్లో ఉందంటే అసలు అయితే కాకూడదా అన్న ఆలోచన వచ్చింది.
లక్ష్మయ్య అన్నైతే ఒక స్టోన్ తీసుకొచ్చి ఇది వజ్రమేనమ్మా అని చూపించి, అది అమేథిస్ట్ ఫ్రెండ్, ఇది వజ్రం కాకూడదా అంటున్నారు. ఎంత బాగుంది అసలు అమేథిస్ట్, అది పర్పుల్ కలర్లో ఉంది.
కనక పుష్యరాగాలు ఎక్కువగా ఉన్నాయి. బంగారు పుష్యరాగం.
వీడియోస్లో వస్తుంది.
ఉమ్.
ఇట్లా ఉంగరాలలో వేసుకున్నా కానీ కలగా పడుతుంది కాంతి.
అవును. అవును. <chuckles>
మరిన్ని విషయాలు, ఎన్నో ఆసక్తికరమైన ప్లేసులు, ఇంకా స్టోన్స్ ఏమన్నా దొరికాయా, ఇవన్నీ విషయాలు కూడా మన నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు please like, share, subscribe my channel. కొత్త వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనున్న గంట సింబల్ని నొక్కడం మర్చిపోవద్దు. Please friends, support me. ఇలాంటి కొత్త ప్లేసులు ఇంకా మళ్ళీ ఎన్నో చూద్దాం. Thank you friends, thank you.